హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నా పేరు Vikram from Vikram real estate. Welcome to Noaps channel. So ఇప్పుడు మీరు చూస్తున్నది నాలుగు సెంట్ల గోడౌన్ అండి. ఇది రెంట్ వచ్చి ట్వంటీ థౌసండ్ పడుతుంది. ఇది టౌన్ లోపలే, అంటే అంగడి వీధికి పోయే దారిలో ఉంటుందన్నమాట. మంచి ఏరియా. సో మనము రెంట్ కూడా మనం కొద్దిగా తగ్గింపుతో మాట్లాడచ్చు. గమనించండి, ఇది ఎవరికైనా కావాలంటే దయచేసి మొబైల్ నెంబర్కు నా నా మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. సో అదేవిధంగా ఇదే దారిలో రెండున్నర సెంటు కన్స్ట్రక్టెడ్ హౌస్ ఉందండి. అది సగం కట్టి, అంటే దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయ్యి స్టాప్ చేసి పెట్టారు. సో మనకి ఇష్టం వచ్చిన మోడల్లో మనము దాన్ని కలర్స్ కానీ పెయింటింగ్స్ కానీ ఇంకా కొంచెం మాడిఫికేషన్ చేసుకోవచ్చు. అది ఈస్ట్ ఫేసు, యాభై ఆరు లక్షలు చెప్తుంటున్నారు. సో ఏరియా వచ్చి డీసెంట్ ఏరియా, మీరు గమనించండి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే దయచేసి కాల్ చేయొచ్చు. ఈ గోడౌన్ వచ్చి మనకు ట్వంటీ థౌజండ్ చెప్తుంటున్నారు, అంటే ఇరవై వేలు రెంటు, నాలుగు సెంట్లు అనమాట అది. ఇంకా ఈ సిమెంట్ కా సిమెంట్ కావచ్చు, ఇంకా ప్రోడక్ట్స్ ఏదైనా మనము పెట్టుకోవడానికి కావచ్చు, ఇది బాగా ఉపయోగపడుతుంది. అంగడి వీధి రోడ్డు రైట్ సైడ్ ఉంటుంది. సో ఇది గమనించండి. ప్రీవియస్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ఎవరికన్నా పాత ఇల్లులు అవి అంటే వీడియోస్లలో మనకు అన్ని రకాల ఇల్లులు, కొత్త ఇల్లులు, స్థలాలు, పొలాలు, పాత ఇల్లులు కూడా ఉంటాయి. మీ వద్ద ఉంటున్న ఏమన్నా మీరు చూస్తున్న మీరు వ్యూవర్స్ మీ వద్ద ఏదన్నా ఉంటే, అంటే I mean videos స్థలాలకు సంబంధించి అమ్మకానికి ఉంటే వీడియోస్ మాకు సెండ్ చేయండి వాట్సాప్కు. Thank you friends, thank you for watching. మీరు గమనించండి, రోడ్డుకు దగ్గరలోనే ఉంది.